ప్రస్తుత సమాజంలో ఎట్లా ఉందంటే అత్త మీద కోపము తుత్త మీద చూపించినట్లుగా ఉందన్నమాట. అంటే మనం మంచిగా ఎదుగుతున్నామే అనుకోండి, లేదంటే మనం చూసి ఓర్వని వాళ్ళు, మనతో గొడవ పెట్టుకున్న వాళ్ళు మన మీద రివెంజ్ తీర్చుకోలేక మనకి ఇష్టమైనటివి ఏంటి, మన బలహీనత ఏంటి, మన బలము ఏంటి తెలుసుకొని దాని మీద దెబ్బ కొడుతూ ఉంటారు. మీరు కూడా ఎన్నో టీవీ ఛానల్స్లో కానీ న్యూస్లలో ఇలాంటివి ఎన్నో విని ఉంటారు కదా. ఇప్పుడు నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను మా ఎదురింటి ఆవిడతో కొంచెం గొడవ జరిగిందనేసి చెప్పాను కదా. సో ఆ వీడియోస్కి చాలామంది యూట్యూబ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు కొంతమంది కామెంట్ చేశారు, అక్క పిల్లలు ఉన్నారు జాగ్రత్తగా బాగా చూసుకోండి, చెప్పలేము ఎవరు ఎలాగుంటారు అనేసి అన్నారనమాట. నిజంగా అండి, నన్ను ఒక మీ సిస్టర్ లాగా భావించి నా గురించి ఆలోచించినందుకు thank you so much అండి. సో ఇలాంటి సంఘటన కూడా నిజంగా నేనైతే కల్లారా చూశాను, కల్లారా విన్నాను కూడా. సో అప్పటి నుంచి కొంచెం భయంగా అనిపిస్తుంది.